వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ రోజున బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్నటువంటి పాఠము యేసుక్రీస్తు ఎవరు, యేసుక్రీస్తు గూర్చి బైబిల్ ఏం బోధిస్తుంది, ఈ విషయాలను మనం నేర్చుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు వారు మానవుడు అని బైబిల్ బోధిస్తూ ఉంది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో దేవునికి మానవులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తును నరుడు అని బైబిల్ తెలియచేస్తూ ఉంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండవ పాయింట్ని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు మానవుడు మాత్రమే కాదు, ఆయన ప్రవక్త అని బైబిల్ గ్రంథము తెలియచేస్తూ ఉంది. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 22వ వచనములో మరి యేసుక్రీస్తు వారు మోషే వంటి ప్రవక్త అని వ్రాయబడి ఉంది. ఈ యొక్క విషయాన్ని మనము నమ్మాలి, విశ్వసించాలి. మూడవ పాయింట్గా యేసుక్రీస్తు వారు మానవుడు, ప్రవక్త మాత్రమే కాదు, ఆయన యెహోవా దూతగా కూడా పిలువబడ్డాడు. ఆదికాండము మరి 22వ అధ్యాయము 11వ వచనములో అబ్రహాము ఇస్సాకును బలిస్తున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు యెహోవా దూతగా ప్రత్యక్షమైనట్లు మనం గమనించగలము. రైట్, 3 పాయింట్లు అయిపోయినాయండి. నాలుగవ పాయింట్గా యేసుక్రీస్తు వారు మానవుడు, ప్రవక్త, దేవుని దూత మాత్రమే కాదు, ఆయన దేవుని కుమారుడు అని కూడా బైబిల్ తెలియచేస్తూ ఉంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం ప్రకారము, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని పరలోకములో ఉన్నటువంటి తండ్రి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని బైబిల్ బోధిస్తూ ఉంది. చివరిగా ఐదో పాయింట్గా యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పి బైబిల్ తెలియచేస్తూ ఉంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం ప్రకారము, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా ఈ లోకములో నివసించెను. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ 5 క్యారెక్టర్స్ మరి యేసు ప్రభువు నెరవేర్చాడు అని బైబిల్ తెలియచేస్తూ ఉంది. ఈరోజు యేసుక్రీస్తు దేవుడా, దేవుని కుమారుడా అంటే క్రైస్తవ సంఘాలలో ఉన్నటువంటి అనేక మంది కలవరాలకు గురవుతూ ఉన్నారు. అంత్యకాలంలో మరి బోధలు, భిన్న బోధలు వస్తూ ఉన్నాయి. కనుక వీటి నుంచి మనము తప్పింపబడి స్థిరంగా ఉండడానికి ఇదిగో ఇలాంటి మరి ఆత్మీయమైనటువంటి పాఠాలు మనకు ఎంతో అవసరమై ఉన్నాయి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు మరి మానవుడు అంటే ఎస్ మానవుడే, అంతటితో బైబిల్ ఆగిపోలేదండి. ఆ తర్వాత ఆయన ప్రవక్తగా, దేవుని దూతగా, ఆ తర్వాత దేవుని కుమారుడుగా, దేవుడుగా మరి బైబిల్ తెలియచేస్తూ ఉంది. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి పెద్ద సబ్జెక్ట్స్ని చిన్నగా అతి సులువుగా మీకు అర్థమయ్యేటట్లు ఈ యొక్క ఛానల్లో మరి ప్రకటించడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి, ఆయన నడిపిస్తున్న విధానాన్ని బట్టి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీరు కూడా, మనందరం కూడా ఆత్మీయంగా బలపడి స్థిరపడి విశ్వాసులు ముందుకు వెళ్ళినట్లు అట్టి కృప ధన్యత దేవుడు మనకి దయచేస్తాడని ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను.